బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ దివ్య ఆశయాలతో స్వర్ణమాల ప్రతి అమ్మ ఆధ్వర్యంలో సుదర్శన చక్రం ధ్యానం యాగం మహోత్సవాలను సోమవారం నుండి 5 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు పత్రిజీ మహిళా చైతన్య కమిటీ ప్రతినిధులు శైలజ, సుష్మా చెప్పారు. గౌతమ ఘాట్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశయాలతో స్వర్ణమాల పత్రి అమ్మ ఆధ్వర్యంలో సుదర్శన చక్రం ధ్యానం యాగం మహోత్సవాలను సోమవారం నుండి 5 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు పత్రిజీ మహిళా చైతన్య కమిటీ ప్రతినిధులు శైలజ, సుష్మా చెప్పారు. గౌతమి ఘాట్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గౌతమి ఘాట్ వాకర్స్ అసోసియేషన్ సహకారంతో ఘాట్లోనే ప్రతిరోజు తెల్లవారుజామున ధ్యానంతో మొదలై రాత్రి 9 గంటల వరకు కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పారు. శ్వాస మీద దృష్టి నిలిపి ధ్యానం చేస్తే ఆరోగ్యం, ఆనందం, బ్రహ్మానందం పొందుతామని శైలజ చెప్పారు. గత 18 ఏళ్లుగా తాము చేస్తున్నామని, ప్రపంచమంతా శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ కావడానికి మహిళా చైతన్యం ముందడుగు వేయాలన్నారు. ఈ 5 రోజుల కార్యక్రమానికి హేమాహేమీలైన గురువులు వస్తున్నారని, నిత్య విద్యానంద భారతి, శ్రీధర్ యోగి, భీష్మయ్య గురూజీ, రామ్ లక్ష్మణ్ మాస్టర్లు, నజీర్ బాషా తదితరులు వస్తున్నట్లు వివరించారు. యూత్ విభాగానికి చెందిన అశ్వనారాయణ మాట్లాడుతూ 5 ఏళ్ల పిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ ధ్యానం చేయవచ్చు అని, దీనివలన మానసిక ఒత్తిడి తగ్గి ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. కొత్త రామ్మోహన్ రావు మాట్లాడుతూ చాలా ఏళ్ల నుండి ధ్యానం చేస్తున్న తాము మంచి ఫలితాలు పొందుతున్నామని, పిరమిడ్ ధ్యానం వల్ల మరింత ప్రయోజనం ఉంటుంది అని, పిరమిడ్ నిర్మాణం కోసం స్థల సేకరణకు దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు. వాకర్స్ పక్షాన కృష్ణ మాట్లాడుతూ వాకర్స్ తరపున సహకారం అందిస్తున్నట్లు తెలిపారు. లలిత, నాగవల్లి, సూర్యకళ, దివాన్జీ తదితరులు పాల్గొన్నారు.
మరి శివరాత్రి సందర్భంగా సుదర్శన చక్ర ధ్యాన చక్ర యాగం చేస్తున్నామండి. 5 రోజుల కార్యక్రమం అండి. రాజమండ్రి అంతా కూడా ప్రతి ఇంటి ఇంటా కూడా ఈ ధ్యానం తెలియాలి. ఇంట్లో ఒక స్త్రీ ధ్యానం చేసిందంటే ఆ ఇల్లంతా ఆనందంగా ఉంటుంది అనే ఒక నివాదాన్ని తీసుకెళ్తున్నాం సార్. ఇంటింటా ధ్యాన ప్రచారం, శాకాహారం గురించి, శాకాహారం వల్ల ఎంతో అనారోగ్యాలన్నీ కూడా పోగొట్టుకుంటాం, శాకాహారం వల్ల ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఎలా పొందుతాం అనే దానితో, అలాగే పిరమిడ్ శక్తి, పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేయటం వల్ల ఎంత స్పీడ్గా మనలో హెల్త్ ప్రాబ్లం క్యూర్ చేసుకోవచ్చు, అలాగే మరి ధ్యానం వల్ల కూడా ఎంతో ఆనందం పొందొచ్చు అని శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ అని ఈ 3 ఎజెండాస్ని మేము ముందుకు తీసుకెళ్తున్నామండి. మాది PSSM pyramid society movement అండి. మాది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వర్ణమాల పత్రియమ్మ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం చేస్తున్నామండి. మరి ఇప్పుడు ఈ గౌతమి ఘాట్లో, ఇక్కడ ఇస్కాన్ ఈ గౌతమి ఘాట్లో కూడా యాగం పెట్టామండి. 5 రోజుల కార్యక్రమం, 2000 మందితో ఇక్కడ రోజు జరిగే కార్యక్రమాలు, నిత్య అన్నదానం అండి, సుదర్శన చక్ర ధ్యాన యాగం అండి, శివరాత్రి ధ్యాన మహోత్సవాలండి. 5 రోజుల కార్యక్రమం ఇది. 24వ తారీఖు నుంచి 28వ తారీఖు దాకా 5 రోజులు కంటిన్యూగా ఈ కార్యక్రమం జరుగుతుందండి. రేపు ఉదయం 10 గంటల నుంచి జ్యోతి ప్రజ్వలతో స్టార్ట్ అవబోతుంది ఇక్కడ యాగం. అలాగే మనకి రోజు కూడా గురువులు ఎంతోమంది హిమాలయ గురువులు తర్వాత ధ్యానం గురించి, అలాగే శాకాహారం గురించి, పిరమిడ్ శక్తి గురించి ఎంతోమంది గురువులు చెప్పడానికి రోజు వస్తున్నారండి. ఈ 5 రోజుల కార్యక్రమం కూడా తెల్లవారుజామున 5 గంటల మెడిటేషన్ నుంచి రాత్రి 9 గంటల దాకా కంటిన్యూ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయండి.
ధ్యానం మీదే మసులుతున్నాను కాబట్టి 73 సంవత్సరం వచ్చిన ఈ ప్రకారం ఉండగలుగుతున్నాను. పోతే ధ్యానం గురించి ముందు చెప్పిన వారంతా చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు చిన్న వయసు నుంచి ధ్యానం నేర్చుకుంటేనే అందరికి ఉపయోగం. దానివల్ల ఆరోగ్యం చేకూరుతుంది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముందు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతే ముందు సగం ఆరోగ్యానికి కారణం. పోతే పిరమిడ్ ధ్యానం అనేది బయట ధ్యానం చేస్తే ఒక గంట చేస్తే ధ్యానం చేసే గంట చేసేది 3 గంటలు చేసినట్టు ఫలితం అవుతుంది పిరమిడ్ ధ్యానం అయితే. బయట గంట, పిరమిడ్ ధ్యానం అయితే 3 గంటలు. ఇప్పుడు మొన్న మధ్య ఇక్కడ పిరమిడ్ నిర్మాణం గురించి తిరిగామండి. స్థల సేకరణ చేసి చూస్తున్నాము. గవర్నమెంట్ కూడా ప్రయత్నం అవుతుంది. వీరు శైలజ గారు బాగా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కూడా పిరమిడ్ కట్టి మొత్తం అందరికీ ఆరోగ్యం చేకూర్చాలని, రాజమండ్రి మొత్తం అంతా ధ్యానంలో దింపాలని వారి సంకల్పం.